హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update one త్రీకి స్వాగతం. మొట్టమొదటిసారిగా ఫ్రెండ్స్, మా ఛానల్ కన్నా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. పక్కన బెల్ గంట కన్నా మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో లేదా మెసేజ్ రూపంలో మీ సెల్కే మెసేజ్ వస్తుంటుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. మరొకసారి రైతులకు అందరికీ కూడా ఒక చక్కటి గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. ఆంధ్రప్రదేశ్లో రైతులు అనగా పెట్టుబడి నిధి కింద చాలామందికి వ్యవసాయ పెట్టుబడి నిధి కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గత దినాలలో వచ్చినటువంటి తుఫాను ద్వారా వచ్చినటువంటి నష్టాన్ని తీర్చడానికి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అనేటువంటి ఒక అమౌంట్ అయితే రిలీజ్ చేయటం జరిగిందండి. అయితే ఎందుకు విద్యార్థులకు పడాల్సినటువంటి విద్యా దీవెన డబ్బులు కూడా కావచ్చు, ఎందుకు ఇవి లేట్ అవుతున్నాయంటే గత దినాలలో మరి ఈ జగన్ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గత దినాలలో మార్చి నెలలో విడుదల చేయటం జరిగిందండి. అయితే దీనికి సంబంధించినటువంటి కొద్దిమంది ఎలక్షన్ మూమెంట్ కనుక డబ్బులు పడితే ఒకవేళ లబ్ధిదారులకి లబ్ధి చేకూర్చినట్టుగా ఉంటుందనే ఉద్దేశంతో మరి అదైతే మరి కోర్టుకు అయితే వేయటం జరిగిందండి. అయితే కోర్టు గారు కోర్టు కూడా గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా దానికి స్పందించింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత విద్యార్థులకు పడాల్సినటువంటి విద్యా దీవెన ఈ డబ్బులు కావచ్చు, అలాగే విద్యార్థులకు కూడా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు ఎంతమంది అయితే మరో చదువుతున్నారో డిగ్రీ ఆ పైన ఉన్నతమైన చదువులు చదువుతున్నటువంటి విద్యార్థులకి పడాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఈ డబ్బులు కూడా మరి వారి ఖాతాల్లో జమ చేయటానికి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అలాగే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కూడా మొదట్లో ప్రారంభమైతే అడ్డంకులు అయితే చెప్పిందండి. అయితే ఎలక్షన్ ముగిసిన పదమూడో తారీఖు అయితే ఎలక్షన్ అనగా రేపటి దినాన ఆంధ్రప్రదేశ్లో మరి శాసనసభ, మరి నూట డెబ్బై ఐదు శాసనసభ ఎన్నికలు, అలాగే పార్లమెంట్ సభ్యులు ఇరవై ఐదు, ఈ రెండు కూడా రేపటి దినాన అయిపోతాయి. కాబట్టి వెల్లుండి నుంచి మరి రైతులకు అందా విద్యార్థులకు అందాల్సినటువంటి విద్యా దీవెన అనగా ఏ త్రైమాసికాన్ని సంబంధించి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఫీజులు ఆ రీయింబర్స్మెంట్ తల్లుల ఖాతాలకు జమ అవుతున్నాయో అదేవిధంగా మరొకసారి కూడా విద్యార్థుల ఖాతాల్లోకి మరి డబ్బులైతే మరి జమ అవబోతున్నాయండి. బుధవారం నుండి కూడా ప్రారంభమవుతాయి. వీటితో పాటుగా విద్యార్థులకు చెల్లించిన మరొకసారి అండి, విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్, పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ అండి. అందరు కూడా విద్యార్థుల యొక్క తల్లి ఖాతాలలో మరి మంగళవారం నుండి ఈ వారంలోనే, సోమవారం మనకి ఎలక్షన్ ఉంది కాబట్టి మంగళవారం నుండి కూడా ఇది పూర్తి అమౌంట్ విద్యార్థులకు అందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. ఇది పూర్తిగా ఎగ్జామ్స్ మూమెంట్లో కాలేజీ యాజమాన్యం కూడా చాలా ఇబ్బంది పెడుతున్న విషయం తెలిసిందే. అయితే వీరందరికీ కూడా ముఖ్యమంత్రి గారు అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా అండి మరొకసారి మరి వైయస్సార్ చేయూత ఈ నిధులు కూడా ఎవరి ఖాతాలకైతే డబ్బులు అయితే జమ కాలేదండి. అలాగే వైయస్సార్ చేయూత నిధులు కావచ్చు, అగ్ర కులాలకు సంబంధించినటువంటి ఈబీసీ నేస్తం డబ్బులు కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి మరి పెట్టుబడి నిధి సహాయం అనగా మన చాలామంది లోన్ తీసుకొని టకాలటకు కడుతుంటారండి. వాళ్ళకి అందరికీ కూడా పూర్తి అమౌంట్ అండి అయితే పడటానికి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే పచ్చ జెండా అయితే ఊపిందండి. కాబట్టి వీరు కూడా పూర్తి అమౌంట్ ఇన్పుట్ సబ్సిడీ అనేటువంటి యొక్క అమౌంట్ పంటలు రైతులు మరి పంట కష్టపడి చేస్తుంటారు కదండి. గత కాలంలో వర్షాభావ పరిస్థితుల కారణంగా రైతులు చాలామంది నష్టపోయినారు. ఆ రైతులందరూ నష్టపోయిన వారిని ఆదుకునే విధంగా అయితే మరి ప్రభుత్వం అయితే చర్యలు అయితే ప్రారంభించింది. కాబట్టి రైతులకు అందరికీ ఒక చక్కటి శుభవార్తనే చెప్పవచ్చు, విద్యార్థులు కూడా ఒక చక్కటి శుభవార్తనే చెప్పవచ్చు. కాబట్టి వీరందరూ కూడా మరి ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, అమౌంట్ అయితే కావచ్చు, విద్యార్థుల యొక్క పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, అలాగే వైయస్సార్ చేయూత నిధులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కావచ్చు, అలాగే అగ్ర కులాలకు సంబంధించినటువంటి ఈబీసీ నేస్తం డబ్బులు ఇవన్నీ కూడా మంగళవారం నుండి కూడా పూర్తిగా వారి ఖాతాలో జమ అవుతాయని చెప్పడం జరిగింది.